డాన్స్ చేస్తున్నారా, రచ్చ చేస్తున్నారా, చెప్పుకుంటున్నారా, చెప్పులు ఇసురుకుంటున్నారా చెప్పగలరేమో చూడండి.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ఏమైందిరా, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ అనిపిస్తుంది కదా. కొట్టుకోవడం అంటే అట్టా ఎట్టా ఉంటది అనుకున్నారా ఏంట్రా? కొట్టుకోవడం మొదలెడితే కన్నోడు వచ్చినా కట్టుకొన్నోడు వచ్చినా తగ్గేదేలే. ఇక్కడ ఈ ఆంటీలిద్దరూ పోటా పోటీగా వార్ షురూ చేశారు. ఏమో ఆమె గుమ్మంలోకి ఊడుస్తుంటే ఆమె ఏమో గుమ్మంలోకి ఊడుస్తుంది. ఇంక ఈ రోజు దేలే పంచాయతీ కాదు ఇది. కానీ
A few inches later.
ఓ దుంపదాగా మరీ ఎలా ఉన్నారేంట్రా ఇళ్ళ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
నాకు ఊపు వస్తే ఎవడో ఆపలేడు. మరి ఆంటీకి ఏమైందో కానీ సడన్ గా బర్స్ట్ అయ్యారు, స్టేజీని బద్దలు కొట్టేస్తున్నారు. తగ్గేదేలే. ఆ ఎక్కడ చూడండి, ఇక్కడ ఈ అవ్వ ఏం చేస్తుందో చెప్పగలిగితే చెప్పినోడికి చేతులెత్తి దండం పెట్టుడే. చెప్పండి చూద్దాం. ఈమె వెక్కిరిస్తుందా, వేలాకోలం చేస్తుందా, తిడుతుందా, తైతక్కలాడుతుందా? కామెంట్స్ లో చెప్పండి. వీళ్ళిద్దరిని చూస్తుంటే డాన్స్ చేస్తున్నట్టు లేదు, ఏదో పంతం మీద పోటీ పడుతున్నట్టుంది. అసలు ఇద్దరిలో ఎవ్వరూ ఆగేలా లేరు. ఉన్నా కొద్దీ జోరు పెంచుడే గాని సాలితో సల్లబడేదే లేదు. ఒక సిందై
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
చక్కగా కొరియోగ్రఫీ చేసిన స్టెప్పులు వేయడం కాదు, వీళ్ళల్లో మళ్ళీ ఇంకో క్రియేటివిటీ ఉందండోయ్. వీళ్ళ స్టెప్ వీళ్ళే క్రియేట్ చేసుకుంటారు. ఇదిగో ఈ అక్కలాగా. ఎవర్రా వీళ్ళంతా, ఎంతమంది ఉన్నారా రే అనిపిస్తుంది కదా. రే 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 మీరు ఆడితే కాళ్ళు కళ్ళు చేతులు తల ఆడతాయేమో, నేను ఆడితే నెత్తి మీద బొచ్చు కూడా ఆడిద్ది చూడండి రా. ఆ శభాష్ అక్క, సూపర్ నువ్వు అసలు. ఇన్స్టాగ్రామ్ లో ఓ వింత ట్రెండ్ చూస్తున్నాం. నోవేర్ ఎక్కడి నుంచి వస్తారో గానీ సడన్ గా వచ్చి అమ్మాయి అబ్బాయిలా అబ్బాయి అమ్మాయిలా మారిపోతుంటారు, మైండ్ పోగొడుతుంటారు. అయితే ఇదంతా పిల్ల మేళాలు అనుకోవచ్చు గానీ ఎక్కడ చూడండి, ఇదెక్కడ మాసరా అయ్యా, అంకుల్ ఆంటీలా మారిపోయాడు కదరా, అరాచకం ఇది. సంపేయండి రా, సంపేయండి, జనాల్ని సంపేయండి అనిపిస్తుంది కదా.
मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ఇదిగో బాగా భయపడి మెలికలు తిరుగుతున్నట్టే ఎగురుతున్నాడు. ఇక్కడ ఈ పిల్ల పని కట్టుకుని రీల్స్ చేస్తుంది. అయితే వెనకాల ఆరెంజ్ షర్ట్ వాడి రియాక్షన్ చూడండి, ఏదో పండు దొరికినట్టు పళ్ళికిలించుకుని ఎలా స్టక్ అయిపోయాడో. అంతటితో ఆగాడా అంటే లే.
పిల్లను ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసి పిల్ల రీల్స్ కి ఫుల్ స్టాప్ పెట్టించేశాడు. ఎవడ్రా నువ్వరే పాపోరరే. జనరల్ గా ఇంట్లో అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఆట పట్టించుకోవడం, అల్లరి చేయడం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ బుడ్డోడైతే నెక్స్ట్ లెవెల్. చూడండి రా, వయసు అయిపోయింది, విసురును కర్ర విసురుకుని మూల పడుకుంటా అనుకుంటున్నారా? ఇప్పటికైనా స్టెప్ వేస్తే విజిల్సే. మరక్కడ మా అమ్మకి ఇక్కడ ఈ తాత పోటీ అనమాట. రెస్ట్ తీసుకోవడంలే రచ్చ చేసుడేడా.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ఈ అమ్మాయి చివరి వరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవ్వుల్ని విస్తరింపజేయడానికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.